హాయ్ అండి, ఈరోజు నేనైతే బీరకాయ శనగుడ్లు కూర అయితే వండుతున్నానండి. బీరకాయ కూర అయితే మామూలు తినడానికి అయితే ఏదోలా ఉంటుంది కదా, ఇందులో అయితే శనగపప్పు కానీ వేరుశనగలు కానీ వేసుకొని వండుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే బీరకాయలకు తొక్కలు తీసుకొని అయితే కట్ చేసుకున్నానండి. తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇందులో టమాటా, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని అయితే రెడీ పెట్టుకున్నానండి. పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేసుకొని అయితే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు అయితే వేగాకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కడిగి పెట్టిన బీరకాయ ముక్కలను వేసుకొని ఓ 5 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాకైతే నానబెట్టిన శనగగుడ్లు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకున్నాక వాటర్ అంతా పైకి తేలుతుంది. ఇందులో అయితే పసుపు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఓ 10 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఉడికిపోతుందండి. ఇందులో అయితే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇంకా సాల్ట్ కూడా చూసుకొని అయితే దగ్గరగా ఉడికించుకుంటే సరిపోతుంది. వేరుశనగల కాంబినేషన్తో కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.